శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి కంసిక విగ్రహాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మంత్రివర్యుల సమక్షంలో స్వర్గీయ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గ్రంధి యానాది శెట్టి విగ్రహాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి మున్సిపల్ చైర్పర్సన్గా కావలి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లు వక్తలు తెలిపారు. తన తండ్రి రాజకీయ గురువుగా మనోధైర్యంతో రాజకీయాల్లో ముందుకు నడిపాడని స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య సభలో తెలిపారు. తండ్రి ఆశయాలను నెరవేర్చడంలో తన వంతు కృషి చేస్తానని
జోహార్ గ్రంధి యానాశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాశెట్టి గారు.
ఎమ్మెల్యే పోటీ తండ్రి ఆశయాల మీద కోరిక మేరకు కావలి శాసనసభ్యులు వెంకటకృష్ణారెడ్డి సభలకు శక్తి వంచన లేకుండా కృషి చేశారని సభలో
జై వాసవి, జై వాసవి. ముందుగా ఏదైతే మా మిత్రులు రవిచంద్ర గారు చెప్పారో,
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అన్నారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు
రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు కార్యక్రమం తీసుకుని ముందుకు వెళ్ళేటప్పుడు ఈ జోనల్ ఇన్ఛార్జ్గా నేను, రెండు పార్లమెంట్ కోఆర్డినేటర్గా మా అన్నలు జనార్దన్ రెడ్డి గారు, మరి ప్రాంత సీనియర్ నాయకులుగా, అలాగే పక్క జోన్ రవిచంద్ర గారు అందరూ కూడా మేము కందుకూరులో ఉన్నప్పుడు అనుకోకుండా ఒక ప్రమాదం జరిగి కొంతమంది చనిపోతే వారందరి యొక్క ఆత్మశాంతి చెప్పి అందరినీ కూడా పరామర్శించి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్దామా వద్దా అని ఆలోచనలో ఉన్నప్పుడు ఈ రాక్షస అప్పటి రాక్షస పరిపాలన అంతం చేయాలి, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముందుకు నడిపిస్తామా, బ్రేక్ పడకూడదని చెప్పేసి కావలి తీసుకువచ్చి వచ్చినందుకు నాయకులకి, అలాగే పెద్ద ఎత్తున చరిత్రలో ఎక్కడా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు జరిగినటువంటి గొప్ప కార్యక్రమం కావలిలో చేసినందుకు మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఆ రోజు మీరు ఇచ్చిన స్ఫూర్తికి ఈ రోజు మేము అందరం కూడా నిలబడ్డాం.
మంత్రివర్గ కావలి తెలుగుదేశం అభిమానులు పాల్గొన్నారు.
ఆ రోజు బాగుంటే ఈ రోజు మేము ఉండేదో తెలియదు మాకు.
అలాంటి గొప్ప స్ఫూర్తి కావాలి ప్రజలకి ముఖ్యంగా. ఎందుకంటే ఇదే రోడ్డు వచ్చేటప్పుడు గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వారు అప్పట్లో ఉన్నప్పుడు ఎక్కడ మా సౌకర్యాలు కనపడితే అక్కడ దిగి వారి గాడిలోకి వెళ్ళి అందరితో కూడా మాట్లాడాలంటే ఆ రోజు ఆ గొప్ప వ్యక్తి యానా శెట్టి గారికి వారికి ఉన్నటువంటి పరిచయం, వారి పైన నమ్మకం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రాజకీయంలో ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా పార్టీలతో మధ్యలో వ్యత్యాసం లేకుండా కేవలం అభివృద్ధి కాంక్షించి కావలి పట్టణంలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు ఉండకూడదు, ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదు, ఎలాంటి పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా తప్పకుండా నేను నా కుటుంబంలో ఒకరు ఉండాలి అనే లక్ష్యంతో ఆయన చైర్మన్, వైస్ చైర్మన్, కార్పొరేషన్ బోర్డు మెంబర్గా అన్ని చేసిన తర్వాత మళ్ళా వారి బిడ్డలు కూడా అదే రంగంలో పెట్టి కేవలం ప్రజా సేవ ద్వారా సాధ్యమవుతుందని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో వారి బిడ్డలు కూడా తీసుకొచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమం చేస్తారు. ఎక్కువగా ఉన్నటువంటి కాపులు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, వారందరికీ కూడా తప్పకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళని ఆర్థికంగా పెంచాలి. ఏదైతే ఆర్థిక అసమానతలు ఉన్నాయో ఇన్ని దూరం చేయాలని లక్ష్యంతోనే ఈ ప్రాంతంలో అంటే కార్పొరేషన్తో పాటు ఈ ప్రాంతంలో ప్రతి ప్రజలు కూడా ఈ సమకూర్చేలాగా వారు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు. రెండు వేల పద్నాలుగులో ఏడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాము ఆరు వేషకి మేము. ఏడు మంది వైస్ చైర్మన్లు, ఐదు మంది వైస్ చైర్మన్లు. అలాగే రెండు వేల పంతొమ్మిది నలుగురిని, ఇప్పుడు ఇద్దరికి చైర్మన్ ఇచ్చాము, ఇద్దరికి టికెట్లు ఇచ్చాము, ఒక డైనమిక్ మంత్రి టీజీ భరత్కి ఇండస్ట్రీ మినిస్టర్ ఇచ్చామంటే ఆమె వయసుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, అభిమానం. అదే ప్రేమ మీరందరూ కూడా ఎప్పుడు కూడా యానాది గారి కుటుంబానికి ఆ ఆర్య వైశ్యులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కన్యకా పరమేశ్వరి యొక్క ఆత్మార్పణ దినోత్సవం ఉందో గవర్నమెంట్ ప్రకారంగా ఒక గౌరవ పండుగగా చేస్తున్నారంటే అది ఇలాంటి యొక్క మంచి మనుషుల యొక్క ఆలోచన, ప్రాంతం పట్ల, మనుషుల పట్ల ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్లే గొప్ప వ్యక్తి యానాది శెట్టి గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క కాంస్య విగ్రహం రోజు ఇక్కడ పెట్టడం పెట్టాల్సిన పెట్టాలని చెప్పి వచ్చిన ఆలోచన ముఖ్యంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ దాంట్లో భాగస్వామ్యం, ఎందుకంటే ముఖ్యంగా కావాలంటే మాకు చాలా యూనిక్ ప్రాంతమైనటువంటి ప్రాంతాలు చెప్పాను మీకు గతంలో కూడా. నేను ఇక్కడ పోటీ చేసినప్పుడు ఎంతో ఉత్సాహంగా మా అందరికీ కూడా స్వాగతం పలికారు. చంద్రబాబు నాయుడు గారికి మంచి బూస్టర్ ఇచ్చారు ఈ ప్రాంతం కాబట్టి. అలాగే మా మిత్రులు రవిచంద్ర గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఇన్ఛార్జిగా ఉంటూ ఇక్కడ ఏం చేస్తే మంచి జరుగుతుందో వారికి కృషి ముఖ్యంగా పూర్తి తెలుసు కాబట్టి అలాంటి గొప్ప మనిషి పక్కన ఉంటూ ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా వెళ్ళాలి తప్పకుండా. యానాది గారు ఏదైతే మార్గదర్శనం చూపించారో వారి కుటుంబ సభ్యులు, వారి బిడ్డ, దాని తర్వాత నియమాలను కూడా తప్పకుండా ఇప్పుడు ఆచరించి తప్పకుండా ఈ ప్రాంతంలో వారు కొన్నట్టుగా శాంతియుతమైనటువంటి కావలిని ఎప్పుడు కూడా ఉంచుతామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా సెలవు తెలియజేస్తాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఇప్పుడు మా అందరికీ పెద్దన్న జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.